వనజ గారు, మీరు బహుశా లక్షల పెళ్ళిళ్ళు చేయించారు విజయవంతంగా. ఈ పెళ్లి చూస్తే ఏమనిపించింది? అంగరంగ రెండు కళ్ళు చాలవన్నట్టుగా అసలు ఒక తారలు దిగి వచ్చ రావడమే కాకుండా వాళ్ళందరూ మనస్ఫూర్తిగా వాళ్ళింటి పెళ్ళి అన్నట్టు చాలా శుభకరంగా ఎంజాయ్ చేశారు.
ఎంజాయ్ చేశారు. కరెక్టే.
ఏమనిపించింది వనజ గారు? అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు బాగా మామూలు ఒకరోజు పెళ్లితో ఇప్పుడు ఐదు రోజులు ఆరు రోజులు రకరకాల ఈవెంట్స్ హడావిడి ఎక్కువైపోయింది. సో ఏం మీకేమనిపించింది పెళ్లి చూసి?
ఈ పెళ్ళి కరెక్టే. ఎందుకంటే వాళ్ళు అన్ని వేల కోట్లు పెట్టి వాళ్ళంతా అంగరంగ వైభోగంగా చేస్తున్నప్పుడు అది డెఫినెట్గా మంచి ముహూర్తమే ఉంటుంది.
అవునవును
వాళ్ళు ఉద్దండ పండితుల దగ్గరే వాళ్ళు ముహూర్తాలు పెట్టే ఉంటారు.
అవును,
దానివల్ల ఏంటంటే వాళ్ళు ఆషామాషిగా ఏదో తూతూ మంత్రంగా వాళ్ళు పెట్టేవాళ్ళు కాదు.
ఖచ్చితంగా చేయరు.
వాళ్ళు జాగ్రత్తగా ఈ నార్త్ ఇండియాలో ఆషాఢం అనేది నడవదు.
అవును,
ఇప్పుడు తమిళనాడులో కూడా ఆడి మాసం అంటారు, అది కూడా ఏ శ్రావణంలోనో ఎప్పుడో వస్తుంది వాళ్ళకి, ఆషాఢంలో రాదు.
ఆడి మాసం
అందువల్ల ఈ ఆషాఢం పట్టింపు ఉన్నవాళ్ళు తమిళనాడు పోయి ముహూర్తాలు పెట్టుకుని అక్కడ మ్యారేజ్ చేసేసి వస్తుంటారు నాకు తెలిసి ఇవన్నీ సర్కిల్. ఇప్పుడు ఇక్కడ ఆషాఢంలో పెళ్లి చేసుకోరు, లగ్నాలు పెట్టుకోరు అనేసి అనేది ఇప్పుడు కొద్దిగా రాను రాను సమస్య పోతుంది అనేసి అనిపిస్తుంది. ఎలా అంటే అవును వచ్చాయి.
మీరు కూడా బహుశా చూసుంటారు మీ దాకా వచ్చినవి. అవును
అందువల్ల వాళ్ళు యుఎస్ నుంచి వస్తారు, వాళ్ళకు కొద్ది టైమే ఉంటుంది.
అవును,
అప్పుడు మళ్ళీ వాళ్ళు మంచి ముహూర్తాలు అప్పుడు రండి అంటే వాళ్ళకి అక్కడ ఇవ్వరు, సెలవు ఇవ్వరు, వాళ్ళు రాలేరు. వాళ్ళకు ఉన్న మళ్ళీ వాళ్ళకి ఏదైనా ప్రాజెక్ట్ వర్క్స్ పడితే వాళ్ళు స్టక్ అయిపోతారు. అలాంటప్పుడు ఏంటంటే ఆషాఢంలో ఏ కొండ మీదనో ఏ గుళ్ళల్లోనో, ఎందుకంటే బంగారు గడప దాటితే ఆక్షేపణ ఉండదు అనేసి పెద్దవాళ్ళు అంటుంటారు. నిజంగా ఆషాఢం అంటే దాన్ని శూన్యమాసం అంటారు, కత్తిరమాసం అంటారు, అదేదో అతకదు అనేసి అంటారు. అవన్నీ నిజమే. కానీ ఇప్పటి రోజుల్లో మాత్రం రాను రాను సమస్య పోతున్నాయి. కానీ నార్త్లో మాత్రం వాళ్ళు పెట్టిన ముహూర్తం కానీ ముహూర్త బలం కానీ చాలా బలమైన ముహూర్తం పెట్టారు కాబట్టి అంత గ్రాండ్గా మ్యారేజ్ జరుగుతుంది. అంతమంది పిలిచిన వాళ్ళందరూ కూడా మన నుంచి కూడా వచ్చిన వాళ్ళు కూడా అందరూ వచ్చి చాలా ఆశీర్వదిస్తున్నారు.
చాలా అద్భుతంగా.
అందువల్ల ఇదేంటంటే వీళ్ళు ఈ ఆషాఢంలో చేసుకున్నారు ఏమైపోతారో ఈ దంపతులు అనే క్వశ్చన్ కాదు, మంచి ముహూర్తంలో మంచి శుభకార్యం జరుగుతుంది అనేసి ఆలోచించాలి. ఇప్పుడు ఒరిస్సాలో ఉంది, ఇప్పుడు మనకు ఇది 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 ఉంది చూడండి, రథచక్రాలు తిరుగుతాయి చూడండి, పూరి జగన్నాథ్ ఉంది.
పూరి జగన్నాథ్.
అది అయిపోయిన నెక్స్ట్ డేనే వాళ్ళు పెళ్ళిళ్ళ ముహూర్తాలు మొదలు పెట్టేస్తారు. పూరి జగన్నాథ్ వచ్చి ఆషాఢంలో నడుస్తుంది, ఆషాఢం నుంచి పెళ్ళిళ్ళు మొదలవుతాయి. మనకు అమావాస్య నుంచి అమావాస్యకి నెల అవుతుంది కరెక్టే, వాళ్ళకు పౌర్ణమి నుంచి పౌర్ణమికి నెల లెక్క పెడతారు.
అదే స్వామివారు చెప్పింది అదే కదా.
పౌర్ణమి నుంచి పౌర్ణమి.
ఇప్పుడు పౌష్యమాసంలో అమ్మ, పౌష్యమాసంలో ప్రతిష్టలు చేస్తారు అక్కడ.
అవును. అదేంటి మా నేను నా కోడలు భువనేశ్వరి కాబట్టి
శూన్యమాసం. మాసం మనకది.
ఓహో,
నా కోడలు అదే అంటున్నాను, నవగ్రహ నవరాత్రులు నడుస్తున్నాయి కదా, అప్పుడు ఏంటి అయిపోయిందంటే, లేదా మా పౌర్ణమితో అయిపోయింది కదా అంటారు. మన అమావాస్యతో మనకు అయిపోయింది నవరాత్రులు, కానీ వాళ్ళకి అలా కాదు. అందువల్ల ఏ ప్రాంతంలో జరిగేటివి అచ్చట ముచ్చట అవన్నీ మనం సంతోషించాలి, అభినందించాలి. కానీ ఇది మాకు ఆషాఢం, ఇది మీకు మాకు శూన్యమాసం, మాకు కత్తిర మాసం, ఇది మీరు చేయకూడదు కదా అనే క్వశ్చన్ అయితే లేదు.
అలా అనే ప్రసక్తే ఉండదు. అయితే చాలామందికి సందేహం ఉంది, వెసులుబాటు ఉందా అంటే అందరూ ఇలా చేసుకోవచ్చునా, జాతకాల పరంగా ఏమన్నా పరిహారాలు ఉంటాయా వంటి చాలా ప్రశ్నలు వస్తాయి. అంటే మీరు అన్నట్టు నిజంగా అమెరికా నుంచో లేకపోతే వేరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళు సమయం తక్కువ ఉంది కాబట్టి అలాంటి వెసులుబాట్లు ఏమైనా మిమ్మల్ని అడుగుతూ ఉంటారా వనజ గారు?
అవును, వాళ్ళకి వెళ్ళడానికి ఉండదు, కూర్చోవడానికి ఉండదు. అడుగుతూ ఉంటారు, తప్పకుండా అడుగుతూ ఉంటారు. కొన్ని ప్రాంతాల్లో వెళ్ళి చేసుకుంటూ ఉంటారు మ్యారేజెస్. అందువల్ల ఎక్కువగా కూడా ఈ శ్రీనగర్ కాలనీ వెంకటేశ్వర స్వామి గుడిలో కానివ్వండి, తిరుపతి కొండ మీద కానివ్వండి, యాదగిరి గుట్టలో కానీ ఇలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ చేస్తే ఏ దోషాలు అంటవు అనేసి కూడా ఆ నమ్మకం అనేది ఉంది కాబట్టి. ఇప్పుడు ప్రతిదీ స్పీడ్ యుగం అయిపోయింది. ఈ స్పీడ్ యుగంలో ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో మనకు మళ్ళీ వచ్చిన వాళ్ళు అంత దూరం నుంచి రాలేరు కదా అనేసి కూడా అంటుంటారు. పాత రోజుల్లో మాఘమాసంలో ప్రసిద్ధి పెళ్ళిళ్ళకు అంటారు.
అవును,
ఎందుకని? అప్పుడు మా మంచి పంటలు పండుతాయి, వాళ్ళకు మంచి కాయగూరలు ఉంటాయి, మంచి పాలు ఉంటుంది, ఫ్రెష్గా ఏది బాగుంటుంది,
చేతి నిండా డబ్బులు ఉంటాయి. అవును
అలా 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 వా వాటితో పాటు ఉత్తరాయణ పుణ్యకాలం అక్కడ మనకు.
అన్నీ బాగుంటుంది కాబట్టి
అవును అవును
మీకు అక్కడ రవి సంక్రమణం జరిగిన తర్వాత శుభగ్రహాల యొక్క యోగం ఎక్కువ ఉంటుందమ్మా. ఇటు అమ్మగారు చెప్పినట్టు ఆర్థికంగా వారు పరిపుష్టిగా ఉంటారు. అండ్ దానికి ప్రధాన
పంట పొలాలు బాగా వస్తాయి కాబట్టి
అవును
ఎస్
ఇంకా అనుకున్న దానికంటే కూడా గ్రాండ్గా మ్యారేజ్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
అవును.
బంధువర్గాలు కూడా వాళ్ళకి సెలవులు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా రాను రాను ఈ ఆషాఢం అనేటప్పటికీ అకాల వర్షాలు అనేసి రావడం, ఈగలు దోమలు, ఎందుకంటే మామిడి పళ్ళ సీజన్ అయిపోతుంది కాబట్టి ఇవన్నీ రావడం, అనేక రోగాలు చుట్టుముట్టుకోవడం, ఇలాంటివన్నీ ఒక డిస్టర్బెన్స్, గజిబిజి గందరగోళంగా ఉంటుంది.
అవును.
అందువల్ల ఇలాంటివి కూడా కొంతమంది ఈ ఇలాంటి పెళ్ళిళ్ళకు వచ్చి మాఘమాసమే బెటర్ అంటారే కానీ మిగతా మాసాలకి వెళ్ళరు.